శరణం కరవాణి శర్మదం తే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మాం అంబ కృతార్థ సార్థవాహం. శారదా శారదాంభోజవదనావదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. విమలపటీ కమలకుటీ పుస్తకరుద్రాక్ష శస్తహస్తపుటీ కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. మజ్జన్మాతంగగండచ్యుతమదమదిరామోదమత్తాళిమాలం స్నానైః సిద్ధాంగనానాం కుచయుగ విగళత్కుంకుమాసంగపింగం సాయం ప్రాతర్మునీనాం కుసుమసచయ సమాచ్ఛన్న తీరస్థవృక్షం పాయాద్వో నర్మదాంభః కరిమకరకరాక్రాంతరం హస్తరంగం ఉభయతట పుణ్యతీర్థా ప్రక్షాళిత సకలలోక దురితౌఘా దేవముని మనుజ వంద్యా హరతు సదా నర్మదా దురితం, హరతు సదా నర్మదా దురితం. నాశయతు దురితమఖిలం భూతం భవచ్చ భువి భవినాం సకల పవిత్రిత వసుధా పుణ్యజలా నర్మదా భవతి. తటపులినం శివదేవాయస్య యతయోపి కామయంతే వా మునినివహ విహిత సేవా శివాయ మమ జాయతాం రేవా, శివాయ మమ జాయతాం రేవా. కావేరికా నర్మదయో పవిత్రే సమాగమే సజ్జనతారణాయ సదైవ మాంధాతృపురే వసంతం ఓంకారమీశం శివమేకమీడే, ఓంకారమీశం శివమేకమీడే. అవంతికాయాం విహితావతారం ముక్తిప్రదానాయ చ సజ్జనాయ అకాలమృత్యోః పరిరక్షణార్థం వందే మహాకాల మహాసురేశం, వందే మహాకాలం మహాసురేశం. ఏకా మద్విషయా తత్ర ద్వితీయా వ్యక్త సంశ్రయ అన్యాచ భావన బ్రాహ్మీ విజ్ఞేయా సా గుణాతిగా. ప్రారంభమే గీత మొదలెట్టేశాడండి ఆయన. మరి విష్ణువుని మాట్లాడమంటే గీత కాకేం మాట్లాడతాడు? నిన్న వచ్చిన సీరియల్ గురించి, మొన్న వచ్చిన రాజకీయాల గురించి కబుర్లు ఆడతాడా? ఆయన మాట్లాడితే గీత, భగవద్గీతే. అందుకే అవే చెప్తున్నాడు ఇక్కడ మొత్తం సారమంతా కూడా. అన్యాచ మూడు భావాలు, ఏకా మద్విషయ, ఒకటి మద్విషయమైన భావన, రెండవది వ్యక్తమునందు ఆశ్రయించిన నా భావన, మూడవది బ్రాహ్మీ భావన. మద్విషయమైన భావన ఎందుకన్నాడంటే సగుణముగా వ్యక్తమైన నా స్వరూపాన్ని భావించడం మొదటిది. అంటే నారాయణుడు అంటే శంఖచక్ర గదాపద్మధారి అంటూ ఆ రూపాన్ని భావించడం, శాంతాకారం భుజగశయనం అంటూ ఆశ్రయించడం మొదటిది, మొదటి భావన. రెండవది వ్యక్త సంశ్రయ, చాలా గొప్ప విషయం ఇక్కడ. వ్యక్తమైన జగత్తంతా నన్ను ఆధారం చేసుకునుందని వాటి యందు నేనే ఉన్నానన్న భావంతో ఆరాధించి రెండవది. ఎందుకంటే ఇది మహాకష్టం చూడండి. నిజానికి మనం కొంచెం ఆలోచిస్తే భగవంతుడి రూపం ఉందని నమ్ముతాం కానీ కనబడదు, కనబడేది ప్రపంచమే. కానీ ప్రపంచం గురించి రెండో స్థానంలో చెప్పాడు. సులభం నా రూపాన్ని శంఖచక్ర గదాపద్మైన రూపమే ఆరాధించండి అన్నాడు. రెండవది ఏమిటి? దానికంటే పైమెట్టు వ్యక్తమైన జగత్తంతా నన్ను ఆశ్రయించుకుందని భావంతో భావించన్నాడు. అంటే ఇది కష్టం అని చెప్పాడు ఇక్కడ. అందరం జగత్తు అనుభవిస్తున్నాం, కానీ జగత్తు నారాయణ స్వరూపంగా ఎంతమంది తెలుసుకుంటున్నాం? కానీ విశ్వాన్ని విష్ణువుగా తెలుసుకోవడం పెద్ద ఉపాసన. ఎందుకంటే నీకు విశ్వం అనుభవానికి వస్తుంది, కానీ అనుభవానికి వస్తున్న విశ్వం విష్ణువని అనుభవం లేదు. అది ఇక్కడ తెలుసుకోండి. ఇక్కడ అది కబుర్లకేం అంతటా ఎందుగలడు అందు లేడని సందేహం వలదు. ఎవరికి? ప్రహ్లాదుడికి. ఆయనకి సందేహం లేదు, సందేహం అంతా ఉన్నది హిరణ్యకశిపు జాతికే. కనుక అనుభూతి రావడం అంత తేలికండి. సులభంగా చెప్పే సర్వమున్న అతని దివ్య కళామయమని విష్ణుని అందులో చేర్చి ఆయనకైతే తేలిక, కానీ అది భావనతో తెచ్చుకోవాలి. సాధన ఎందుకన్నాడంటే తేలిగ్గా రాదు కనుక సాధన. విశ్వమంతా విష్ణువే అనుకో, వినేశానండి మధ్య మధ్యలో లేచి అంటే ఏం లాభం అండి ఇక్కడ? సాధనేది కనబడుతున్న ప్రతిదీ ఆయనైన భావనలోకి వెళ్ళాలి, అప్పుడు సిద్ధి గొప్పది. కానీ రెండవ భావన ఏంటి? ద్వితీయ భావన వ్యక్త సంశ్రయ. గొప్ప శబ్దం చెప్పాడు. మొదట సగుణముగా ఆకారముగా ఉన్న నన్ను భావించడం మద్విషయ. రెండవది ద్వితీయ వ్యక్త సంశ్రయ అన్యాచ భావన బ్రాహ్మీ. మూడవది బ్రాహ్మీ భావన, అది మూడవది. అది అలాంటిది సా గుణాతిగా, గుణ అతిగా, త్రిగుణాలకు అతీతమైనటువంటిది నా శుద్ధతత్వం, అది బ్రాహ్మీ భావన, అది భావించడం. అసామన్యతమాంచాధా భావనాం భావయేద్బుధ. ఈ మూడింట్లో ఏదో ఒక భావాన్ని దృఢంగా చేస్తే వాడు తరించిపోతాడు. ఇది చూడండి ఇక్కడ. అంతేకాని మనం సగుణ రూపం చూస్తూ దీనికంటే గొప్పది బ్రాహ్మీ భావన కదా అంటే లాభం లేదు. దానికంటే అది గొప్పది కావచ్చు, నువ్వెక్కడున్నావు నువ్వెక్కడ ఉండగలవు అది ఆలోచించు ఇక్కడ. కనుక ఏదో ఒకటి దృఢంగా నువ్వు భావిస్తే తరించిపోతావు. అది గొప్ప అవకాశం ఇచ్చేసారు చూడండి. ఏదో ఒకదాని తర్వాత ఒకటి అనలేదు, మూడింట్లో ఏదో ఒకటి అనలేదు. దీన్ని బట్టి మూడింట్లో ఏ ఒక్కటి కుదరడం కూడా కష్టమని మొత్తం తెలిసిపోయింది. ఏ నారాయణ శాంతాకారం భుజగశయనం సచక్ర చక్ర సగరేటుకుండలం ఎప్పుడు విష్ణు సహస్రం చదివే ముందు ఒక్క 5 నిమిషాలైనా భావనలో నిలబడుతున్నామండి దృఢంగా. మళ్ళీ చెప్తే వాచీలు చూసుకుంటాం, ఇంకా నిలబడింది అని, అది కూడా కష్టమే.
అదేనా దూరంగా పెట్టుకో, తరించిపోతావు. ఎంతమంది తరించిపోలేదు ఆ రూపభావనతో. కానీ అది సరిగ్గా చేయరు. చేయకుండా ఉపనిషత్తులు చాలా గొప్పవి ఏంటండి, అటుపోతారు, అది రాదు. కనుక ముందు భావన ఇది, రెండో భావన అది, అది చేయొచ్చు. విశ్వమంతా విష్ణువని భావనతో ఎంతమందో తరించిపోయారు. మూడవది నా శుద్ధ బ్రహ్మతత్వం. అక్కడ విశ్వం లేదు, నువ్వు లేవు, నీ దేహం లేదు. నిన్ను నువ్వు దేహానికి వేరుగా చేసేసుకోవాలి. బ్రహ్మమును విశ్వానికి అతీతంగా చూడగలగాలి. అది సామాన్యమైన అంశమా? అందుకే అది బ్రాహ్మీ అన్నాడు ఇక్కడ. అశక్త సంశ్రయేదాద్యాం, అశక్త సంశ్రయేత్ ఆద్యాం ఇత్యేష వైదికీ శృతి. వాక్యాలు చూడు ఎంత గొప్పగా చెప్తున్నాడు. అశక్త బ్రాహ్మీ భావన విశ్వభావన నీకు సాధ్యం కానప్పుడు ఆద్య మొదటి భావం పట్టుకో, అంటే నా సగుణ సాకార స్వరూపాన్ని ధ్యానించు. ఎంత అందంగా తేటగా అరటిపండు బలి చెప్తున్నాడు నేను అనుకుంటున్నాను. ఒప్పుకుంటారు కదా ఎంత బాగా అందంగా చెప్తున్నాడు. అందుకే అశక్త సంసరయేత్ ఆద్యాం ఇత్యేషా వైదికీ శృతి. అయితే చేయవలసిందేమిటి? తస్మాత్ సర్వప్రయత్నేన తన్నిష్ట తత్పరాయణ. నీ సాధనకు రెండు లక్షణాలు ఉండాలి, తన్నిష్ట తత్పరాయణ. అందుకే ఆధ్యాత్మిక సాధన కాలక్షేపం కారాదు. 24 గంటలు లోక చింతల రాజకీయ చింతన చేసి ఇక్కడ కూర్చుని విష్ణు చింతన అంటే రాదు. తన్నిష్ట తత్పరాయణ, దాని యందు నిష్ఠితుడై అదే పరాయణంగా ఉన్నవాడు అలాంటి స్థితిలో సమారాధయ విశ్వేశం. ఆయన విశ్వేశ్వరుడు మర్చిపోకు. అలా సమారాధన చేస్తే తతో మోక్షం అవాప్స్యసి. ఎంతో స్పష్టంగా చెప్పాడు. అయితే ఇంద్రద్యుమ్నుడి స్థాయి ఇన్నాళ్ళు తపస్సు వల్ల కిం తత్ పరతరం తత్వం కా విభూతిర్జనార్దన కిం కార్యం కారణం కస్త్వం ప్రవృత్తిశ్చాపి కాతవ. ఇది అడిగాడు. పరాత్పర తత్వం ఏమిటి, విభూతులంటే ఏమిటి, కార్యం అంటే ఏమిటి, కారణం ఏమిటి అంటే ప్రవృత్తి అంటే ఏమిటి నాకు తెలుసుకోవాలని అన్నాడు. అక్కడ చెప్తూ మొదలెట్టానయ్యా ఇంద్రద్యుమ్నుడికి ఎన్ని చెప్పాను అనుకున్నావు అన్నాడు. ఇక్కడ అవన్నీ మాకు చెప్తావా అన్నాడు. మొదలెడుతున్నాడు. అలాగ కూర్మ రూపంతో చెప్పాడు కనుక అది kurma puranam అని చెప్పబడుతున్నది. ఏదైతే ఇంద్రద్యుమ్నునికి బోధించాడో అది ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాడు. ఇది చెప్పేటప్పుడు వీళ్ళకి దేవతలకు తెలియని కథ అది. అంటే ఇది మరి కల్పాల్లో ఎప్పుడో జరిగిన కథ. ఇప్పుడు ఈ కల్పంలో కూర్మావతారం చెప్తుంది. ఇది ఎన్ని కల్పాల్లో ఎన్ని వచ్చాయో తెలియదు. దీన్ని బట్టి అనంతమైన కాలం జ్ఞానం కూడా మనకు ఒకసారి చూపించేది ఎప్పటి కథ. అప్పుడైనా ఇప్పుడైనా పద్ధతి ఒకటే. ఈ మూడు భావాలతో నన్ను ఆశ్రయించు అంటే ఇందులో ఏ ఒక్కటి ఆశ్రయించడం కూడా అంత తేలిక కాదు. ఇది ఇక్కడ మొదలు పెడుతూ ముందు పరతరం ఏంటో చెప్పాడు. బ్రాహ్మీ భావన చెప్పాలి కదా. బ్రాహ్మీ భావన బ్రహ్మమును భావించుట. బ్రాహ్మీ భావన ఏషా బ్రాహ్మీ స్థితి పార్థ, మళ్ళీ గీతావాక్యమే. బ్రాహ్మీ భావన ఏంటంటే చెప్తున్నాడు బ్రహ్మం అంటే ఏమిటో ముందు భావం కోసం తెలుసుకోవాలి కదా. మీరు ఫలానా వస్తువును భావించండి అంటే ఎలా ఉంటుందో చెప్తే కదా మీరు భావిస్తారు. మరి బ్రహ్మం అంటే ఏమిటో చెప్తున్నాడు ఇక్కడ. ఏమిటి? చెప్పలేనిదే బ్రహ్మం అని చెప్తున్నాడు ఇక్కడ, వర్ణించలేనిది. అది ఎలాంటిది అంటే పరాత్పరతరం తత్వం పరం బ్రహ్మైక అవ్యయం. అవ్యయం అంటే పెరుగుదల తరుగుదల లేనిది, స్త్రీ పుం నపుంసకాది భేదములు లేనిది, నిత్యానందమయం జ్యోతి.
అక్షరం తమసప్పరం ఐశ్వర్యం తస్య నిత్యం విభూతిని తెగియతి. ఇది పరమాత్మ. ఆయన యొక్క ఐశ్వర్యముని విభూతి అంటారు. ఐశ్వర్యం అంటే ఆయన ఈశ్వర భావం, సృష్టిని శాసించగలిగే సమస్త శక్తులు ఆయనకున్నాయి, ఆ శక్తులను విభూతి అంటారు. ఆయన పరతరం అంటే ఏమిటి, విభూతి అంటే ఏమిటి అడిగాడు కదా, అది చెప్తున్నాడు చూడండి స్పష్టంగా రెండు శ్లోకాల్లో ప్రశ్నకి రెండు సమాధానాలు. మరి ఇంకోటి కార్యం కారణం అంటే ఏమిటి అడిగాడు. కార్యం జగత్, కార్యం అంటే జగత్ తయారైనది, కారణం అవ్యక్తం శుద్ధమక్షరం. కారణం ఏమిటి? కార్యమైన దానికి కారణం అవ్యక్తం. అవ్యక్తం అంటే ప్రకృతికి అవ్యక్తం అని పేరు, పరమాత్మకి అవ్యక్తం అని పేరు. అంటే అర్థం కార్యములో ప్రకృతి కలిసిపోతుంది, తెలియదు. అందుకు దాన్ని కుండలో మట్టి కలిసిపోయింది. కుండ నీకు కనబడుతుంది, మట్టి కనబడట్లేదు. కనబడట్లేదా? కనబడుతుంది, మట్టిని తెలుసుకోగలగాలి, కానీ కారణం అంటారు. అయితే దానికి కూడా కారణం ఒకడు ఉన్నాడు. ఆయన కుండ కాడు, మట్టి కాడు, ఆయన లేనిది ఇది కాదు. ఆ కారణం అక్షరం శుద్ధం. కానీ పరమాత్మే కారణం జగత్తుకి. పరమాత్మే కారణం అంటే ఇందులో కారణం సుఖ దుఃఖాలు వికారాలు ఆయనకు అంటగడతాం, అందుకే ప్రకృతి కారణం అన్నాడు అక్కడ చాలా జాగ్రత్తగా. అందుకే కార్యం జగత్ అత అవ్యక్తం కారణం శుద్ధమక్షరం. ఇక అంతర్యామి అందరిలో వ్యాపించాను కనుక నన్ను అహం సర్వభూతానాం అంతర్యామి అంటే బ్రహ్మం అంటే ఏమిటి, విభూతి అంటే ఏమిటి, కార్యం అంటే ఏమిటి, కారణం ఏమిటి, ప్రవృత్తి అంటే ఏమిటి, ప్రవృత్తి అంటే ఎలా నడుస్తుంది ఇదంతా. నేను అంతర్యామైన ఈశ్వరుడు ఉంటాను కనుక ప్రవృత్తి ఏర్పడుతుంది. మొత్తం చెప్పేశారు చూడండి ఒక్కటి. మరొక్కసారి రిపీట్ చేసుకుందులో చెప్తున్నది పరాత్పర తత్వం అంటే ఏమిటి, దాన్ని భావించటే బ్రాహ్మీ భావన. రెండవది ఆయన యొక్క ఐశ్వర్యం, పరాత్పర తత్వం యొక్క ఐశ్వర్యం, ఈశ్వరత్వ శక్తిని, శక్తులని విభూతులు అంటారు. కార్యం జగత్తు, కారణం దానికి మూలమైన ప్రకృతి, దానికి కూడా చైతన్యం ఇచ్చింది నేను అసలు కారణం. ఆ నేను ఎలా ఇస్తున్నానంటే అందరిలో అంతర్యామిగా ఉండి నడుపుతున్నాను, ఇదే ప్రవృత్తి. అందరు ప్రవృత్తి అంటే ప్రవర్తించుట. జగత్తంతా ఎలా ప్రవర్తిస్తున్నది? అందరిలోని అంతర్యామిగా ఉన్నానని ప్రవర్తిస్తున్నది. అందుకే స్వామి అంతర్యామిగా ఉండడం వల్లే జగత్ ప్రవర్తిస్తోంది అనే మాట స్వామి చెప్పాడు. ఈశ్వర సర్వభూతేషు ఉద్దేశ అర్జున తిష్టతి, అందరిలో ఉండే నడుపుతున్నా అన్నాడు, స్పష్టం చేశాడు మొత్తం కూడా. కానీ బ్రహ్మతత్వము, ఐశ్వర్యం విభూతి, కార్యమైన జగత్తు, కారణమైన స్వామి, అందరిలో అంతర్యామిగా ఉన్నాడు. మొత్తం ఐదు. ఇది వాక్యము. ఇలా నేను చాలా విషయాలు చెప్పానయ్యా. అలా అనుగృహ్య చతం విప్రం తత్రైవ అంతర్హితో భావం. అలా అతనికి నేను అనుగ్రహించి అంతర్ధానమయ్యాను. అతడు నేను ఇచ్చిన జ్ఞానాన్ని నిరంతరం అనుసంధానం చేస్తూ ముక్తి పొందాడు. ఇది చెప్పారు ఇక్కడ. అంటే భగవత్ సాక్షాత్కారం అయిపోయినా ముక్తి రాలేదు, ఆయన హస్తస్పర్శ చేసినా ముక్తి రాలేదు, రాలేదా వచ్చింది. ఎలా వచ్చింది? ఆయన హస్తస్పర్శ లేకపోతే ముక్తి ఎక్కడ వస్తుంది? కానీ హస్తస్పర్శ వల్ల ఆయన జ్ఞానం ఈయన అనుభవానికి వచ్చి ముక్తి లభించింది. కానీ జ్ఞానాదేవ కైవల్యం తేలిపోయింది ఇక్కడ.
ఇలా వివరించానయ్యా. అలా వివరించిన జ్ఞానమే నారదాది యోగ్యులైన మహర్షులు ఉన్నారు కనుక చెప్తున్నానని శృణుధ్వం ఋషయ సర్వే యత్పృష్టోహం జగద్ధితం. జగద్ధితం కోసం మీరు మళ్ళీ నన్ను అడిగారు ఆ జ్ఞానం చెప్పమని. ఎందుకంటే సందర్భవశాత్తు చెప్పాడు ఈయన. ఒకప్పుడు ఇంద్రజుని చెప్పానంటే చాలా సంతోషం విష్ణు, వెళ్ళొద్దాం అనలేదు, అది మాకు చెప్పు అని అడిగారు. ఆ ఆసక్తి కలిగించడానికి కథ చెప్పాడు మహానుభావుడు. అందుకే చెప్పదలుచుకున్నవాడు ముందు ఆసక్తి కలిగిస్తాడు. నువ్వు కలిగి ఉంటే అంతే కదా, నిప్పు ఉంటే ఊదుతాం, ఉప్పు అనేది రగులుతుంది, నిప్పు లేకపోతే లాభం లేదు. కానీ స్వామి చెప్పిన ఈ విషయం వల్ల వాళ్ళకి తెలుసుకోవాలని జిజ్ఞాస పెరిగింది. జిజ్ఞాస పెరిగి గట్టిగా అడగగానే అప్పుడు వారికి ప్రారంభించి చెప్తున్నాడు సృష్టి ఎలా ఏర్పడింది. అది మొత్తం సబ్జెక్ట్ మాత్రం ఇందా చెప్పిన ఇదే. ఇది వివరిస్తూ మానవుడు తరించడం కోసం ఏర్పడిన ధర్మములు వర్ణాశ్రమాచారవతామన్నాం కదా, అలాగే వర్ణములు ఆశ్రమాలు ఇవన్నీ వివరిస్తున్నాడు. అన్ని పురాణాల్లో ఉన్నట్లే సదాచారం అంటే ఏమిటో అందులో వివరింపబడుతుంది. ఇందులో ముఖ్యంగా సాధకుడు ఏ ఆశ్రమంలో ఉండి తరిస్తాడు, ఇది ప్రశ్న ప్రతి వారికి. సన్యాసికాన్ని తరించరని మాట కూడా ఒకటి ఉన్నది. సన్యాసికాన్ని అంటే ఆశ్రమ స్వీకారం చేశాను కాదు, సన్యాస స్థితిని నువ్వు సంపాదించుకుని ముక్తి పొందవచ్చు అన్నాడు. ఇక్కడ సన్యాస స్థితి గృహస్థు కూడా పొందవచ్చుట. అయితే పొందడానికి అవకాశం తక్కువ, ఎందుకంటే ఎంత కాదన్నా విషయాలు లాగుతాయి ప్రపంచం వైపు కనుక. కానీ అందులోనూ ఉండి తరించిన వాళ్ళు ఉన్నారు. అది గృహస్థు సామాన్యుడు కాడయ్యా, గృహస్థాశ్రమం అన్నిటికంటే గొప్పది, అన్ని ఆశ్రమాలకి ఉత్కృష్టము అని గృహస్థు ముందు తెలుసుకోవాలి. అంతేగాని సన్యాసి అంటే బెటర్ ఏమో అంటూ సంసారం అంతా అలాగే గడిపిస్తే అలాగా. కనుక ఉన్నది ఉత్కృష్టత ఎప్పుడవుతుంది? చేసుకున్నప్పుడు ఉత్కృష్టమవుతుంది, లేకపోతే మామూలు అవుతుంది. కానీ ఎలా చేసుకోవాలో చెప్తున్నాడు. గృహస్థాశ్రమంలో రెండు రకాల వాళ్ళు ఉంటారయ్యా. గృహస్థాశ్రమం రెండు రకాలు. ఎవరు ఏ రకానికి చెందారో వాళ్ళకు వాళ్ళే నిర్ణయించుకోండి, ఇక్కడ చెప్పుకోక్కర్లేదు, చర్చ చేయొద్దు. ఒకడు సాధకుడు, ఇంకోడు ఉదాసీనుడు అని రెండు చెప్పారు. సాధకుడంటే కుటుంబ భరణాయత్త సాధకూసౌ గృహీ భవేత్ రుణాని త్రీణ్యపాకృత్య త్యక్త్వా. ఇక్కడ వాడు ఏం చేయాలంటే ప్రధానంగా కుటుంబ భరణ, కుటుంబ పోషణము చేసుకుంటూ ఎవడైతే ఉంటాడో వాడు సాధకుడు. ఇది అందరూ సాధకులైనా చాలా జరుగుతుంది చెప్పాలి. కుటుంబ భరణం అంటే కుటుంబాన్ని పోషించడం, సంపాదించడం. కొందరు అంటూ ఉంటారు, ఏమంటే కాస్త సాధన చేయొద్దంటే టైం ఎక్కడుందండి, పొద్దున్న 8కి లేచి బ్రష్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోవడమని. అలాంటి వాడిని సాధకుడు అనలేదు. వాళ్ళకి భాగవతమే టైటిల్ ఇచ్చింది గృహవ్రతులు అని. వాళ్ళ పని చచ్చుచు పుట్టుచును మరల చర్విత చర్మం లేని వారికి ప్రవచనం అక్కర్లేదు, బాధ లేదు. ఇక్కడ సాధకుడిని ఎందుకన్నారంటే గృహస్థాశ్రమంలో ఉంటూ రుణాన్ని త్రీని అపాకృత్య, దేవరుణ ఋషురుణ పితృణములు తీర్చుకుంటానికి సత్కర్మాచరణ. కానీ సదాచారం అనేది ఆ మూడు రుణములు తీర్చుకోవడమే గృహస్థ జీవితం. అది చేస్తూ ఎవడైతే ఉంటాడో వాడు ఉత్తముడు, సాధకుడు. వీడేమవుతాడంటే పతనం కాడు. వాడి గతి ఏమిటంటే వీ పుణ్యం వల్ల ఉత్తమలోకానికి మళ్ళీ భూమి మీదకి వస్తాడు. కానీ అలా గృహస్థాశ్రమంలో ఉంటూ అందరూ చూస్తున్నానికి మాత్రం కుటుంబ పోషణ చేస్తున్నట్టు, భార్యాభర్తలకు భార్య కోసం పిల్లల కోసం అనుకూలంగా ఉన్నట్టు కనబడుతూనే కొంతమంది ఎలా ఉంటారంటే మనసా వారితో ఏ అనుబంధం ఉండదు. అలాంటి మహానుభావులు ఉంటారు ఇక్కడ తిరుగుతూనే.
వీళ్ళ గురించి చెప్తూ మజ్జిగ చిలికేసిన తర్వాత వెన్న దానిలో ఉన్నా ఎలా అంటదో అలాగా అంటాడు రామకృష్ణ పరమహంస. మంచి ఉపమానం చెప్పాడు. కానీ గృహస్థాశ్రమంలో ఉంటూ కూడా త్యక్వా భార్యా ధనాధికం ఏకాకీయస్తు విచరేత్ ఉదాసీన. ఉదాసీనుడు అంటారు రెండో వాడిని. ఇందులోనూ ఉంటారు కానీ వాడు ఏకాకి. వాడు ఏ కడనున్నా ఏకాంతమే వాడికి, 100 మందిలో ఉన్నా ఏకాంతమే వాడికి. ఆ స్థితి అంత తేలిగ్గా కాదండి. కానీ గృహస్థాశ్రమం ఉంటే ఉందండి, భగవంతుడి మనస్సు ఉంటే అంటే ఉండనివ్వరు ఎవరు. అవి లాగుతుంటే వీడుండడు. కానీ ఎవడో కొంతమంది ఉంటారు, జనక మహారాజు లాంటి వాళ్ళు మహాత్ములు, అందులో ఉంటూనే అలా ఉండడానికి చేయవలసిన ప్రాక్టీస్ ప్రతివాడు చేయాలి. తేలిగ్గా వచ్చేది సాధన చేయాలి, లాగుతున్న కొద్దీ లాగబడకుండా ఉండాలి, అంతే కదా. అలా సాధన చేస్తూ సాధన చేస్తూ ఉంటే ఉదాసీన, వాడు ఉదాసీనుడవుతాడు. స మోక్షిక, వాడు మోక్షం పొందడానికి అర్హుడు సుమా. కానీ గృహస్థాశ్రమంలో మోక్షం ఎవడు పొందుతాడు? సాధకుడా ఉదాసీనుడా? ఉదాసీనుడు. డిస్కరేజ్ చేశాడండి, అనక్కర్లే. మన సాధక దశలో ఉన్నవాళ్ళు ఉదాసీనంలో ఉన్న ప్రయత్నిద్దాం. ఎలాగో ఇందాక చెప్పాడు మార్గం. తపస్తప్యతి యోరణ్య, అలాగే వానప్రస్థైన వాడు ఎలా ఉంటాడు, ఇవన్నీ వివరిస్తున్నారు. సన్యాసులు కూడా రకరకాలు చెప్పాడు ఇక్కడ. ధ్యానపరుడైన సన్యాసి, అదేవిధంగా యోగాభ్యాసరతుడైన సన్యాసి, విచారణశీలుడైన సన్యాసి, ఎన్ని రకాలు చెప్పారు. సన్యాసాశ్రమం ఏది గొప్పది అంటే ఎవడెందులో ఉన్నాడు అదే గొప్పది. సన్యాసాశ్రమం మొత్తం సామాన్యమా? అక్కడ కూడా సాధనలు ఉన్నాయి, వాడు చేయవలసిన ఉన్నాయి, అక్కడ ప్రమాదాలు ఉన్నాయి చాలా. అడుగడుగునా మాయ చాలా గొప్పది, ఆశ్రమంలో కూర్చుని లాగేస్తుంది ఇక్కడ. కానీ అక్కడ సాధనలు అక్కడ చెప్పాడు అని చెప్తూ నన్ను ఆరాధించే వాళ్ళలో మూడు రూపాలతో కొంతమంది ఆరాధన చేస్తారు. బ్రాహ్మీ, మాహేశ్వరి, అక్షర. ఈ మూడు రూపములు ఉన్న స్వరూపం రుద్రుడు. తిస్రస్తు భావన రుద్రే వర్తంతే సతతం ద్విజాహ. బ్రాహ్మీ, మాహేశ్వరి, అక్షర అనే మూడు భావాలు ఉంటాయి. ప్రవర్తతే మ యజస్రం ఆద్యాత్వక్షర భావన, నా యందు అక్షర భావన మాత్రమే ఉంటుంది. బ్రహ్మదేవుని యందు రెండు ఉంటాయి, మూడు రుద్రుని యందు ఉంటాయి. కానీ మా ముగ్గురులో ఎవరిని ఆరాధన చేసినా తరిస్తారు. అది కూడా చెప్తున్నాడు. మొత్తం సమన్వయం అంత చక్కగా చూపిస్తున్నాడు ఇక్కడ. అహంచైవ మహాదేవో నభిన్న పరమార్థత. నాకు మహాదేవునికి పరమార్థంలో ఎటువంటి భేదము లేదు సుమా. అంతర్యామైన ఈశ్వరుడన్నానే ఆ ఈశ్వరుడినైన నేనే మహాదేవుడని పేరుతో కూడా చెప్పబడుతున్నాను. కనుక మనం ఎవరినైతే ఇంతవరకు పరాత్పరుడిని విభూతి రూపంగాను, కార్యకారణ రూపంగాను, ప్రవృత్తి రూపంగా తెలుసుకున్నామో ఆ బ్రహ్మము నేను మహాదేవుడు, మా ఇద్దరికీ భేదం లేదు. ఎందుకంటే రెండు రూపములుగా వ్యక్తమైన వాళ్ళం మేమే. అంతేకాదు, విభజ్య స్వేచ్ఛయాత్మానం సౌంతర్యామి ఈశ్వర స్థిత. ఎవడైతే అంతర్యామైన ఈశ్వరుడు ఉన్నాడో వాడు తనని తాను భాగం చేసుకుని, భాగము వలె చేసుకుని త్రైలోక్యమఖిలం స్రష్టుం సదైవాసుర మానుషం, దేవ అసుర మానుషాత్మకమైన సృష్టి చేయడం కోసం అంతర్యామి ఈశ్వరుడే మూడు రూపములతో ఉన్నాడు. అసలు తత్వం పురుష పరతో వ్యక్త.
పరతః పురుష, సర్వోత్కృష్టమైన పరమ పురుషుడు అతను. అవ్యక్త అంటే ఇంద్రియాదులు గోచరం కానిటువంటి వాడు. ఆయన మాత్రమే తస్మాత్ బ్రహ్మ మహాదేవో విష్ణు, ఈ మూడు రూపంలో వచ్చిన వాడు విశ్వేశ్వర పరహ. ఒకే విశ్వేశ్వరుడు మూడు రూపంలో వచ్చాడు. ఏకస్యైవ స్మృతాస్తిస్రః తద్వత్ కార్యవశాత్ ప్రభో. కార్యవశాత్తు మూడు రూపములుగా ఒకే అవ్యక్తమైన పరమేశ్వరుడు ఎవరు అంతర్యాముగున్నాడో వాడే వచ్చాడు కనుక తస్మా సర్వప్రయత్నేన వంద్యా పూజ్యా విశేషత. కనుక ప్రతివాడు సర్వప్రయత్నములతో ఆ మూడు రూపములను ఉపాసన చేయాలి. అంటే మూడుగా ఉన్న ఒక్కడిని ఆరాధించాలి అని స్పష్టంగా చెప్పాడు. ఇంకేం కావాలి? మంచి పరిష్కారం. కనుక మనం ఎవరిని పట్టుకున్నా విష్ణువన్నా శివుడన్నా ప్రారంభం చూస్తే మొత్తం వైష్ణవమే అనిపించింది మనకి. ఆ విష్ణువే చెప్తున్నాడు మూడు ఒకటే నేనుని. అంటే ఇందులో ఎవరిని ఆరాధించినా మూడు ఒకటైన బ్రహ్మమే అని ఎరుక కలగాలి. లేకపోతే నీకు బ్రాహ్మీ భావన ఎక్కడొస్తుంది? ఇందాక చెప్పిన బ్రాహ్మీ భావన, వ్యక్త సంశ్రయ భావన, సగుణ భావన, మూడు రావాలంటే మూడు ఒకటనే విషయం అంత చక్కగా చూపిస్తాడు. ఇలా నన్ను ఆరాధన చేయడం తెలుసుకోవాలి. మొట్టమొదటి ఇది ఆరాధన చేసినప్పుడు సాధారణంగా మానవుల స్థాయి ఎవరిదైనా ప్రారంభంలో ప్రపంచంతోనే ముడిపడి ఉంటుంది కనుక వాడి ముందు ప్రాపంచికమైనవన్నీ నా అనుగ్రహం వల్ల పొందడమే కాకుండా చిత్తం శుద్ధమవుతుంది వాడికి. క్రమంగా అతడు తరిస్తాడు సుమా అని వివరిస్తూ వర్ణాశ్రమ ధర్మ వివరణ చాలా విస్తారంగా చేశాడు ఇక్కడ. ఆ తర్వాత చెప్తున్నది సృష్టి ఎలా ఏర్పడింది, సర్గ ప్రతిసర్గల వివరణ ఉంది కనుక క్లుప్తంగా అది తెలుసుకుందాం. బ్రాహ్మీ రాత్రి ఒక రాత్రి ఉందయ్యా అన్నాడు. బ్రాహ్మీ రాత్రి అంటే సర్వజగత్తు లయమైపోయిన రాత్రి పేరు బ్రాహ్మీ రాత్రి. అక్కడి నుంచే ప్రారంభిస్తున్నాడు. అంటే ఏ సృష్టి ఏ కల్పం ప్రారంభం అని వెతకద్దు, ఏ కల్పమైనా ఇదే గొడవ. ఏ రోజు ఉదయం అనద్దు, ఏ రోజు ఉదయమైనా ఒకటే. అలాగే ఏ కల్పమైనా ఇదే గొడవ. నువ్వు తెలుసుకోవాలి నువ్వున్న సృష్టి యొక్క విషయం. అయితే భాగవతంలో రహస్యం ఉంది. ఈ సృష్టి ఏర్పడింది ఇవన్నీ ఎందుకు చెప్తున్నాడయ్యా అంటే సృష్టి గురించి చెప్పడం ఉద్దేశమా అంటే కాదయ్యా, సృష్టి అంతా పరమేశ్వరుని జ్ఞానం కలిగించాలని చెప్తున్నాడు అన్నారు. అందుకు ఇవన్నీ తెలుసుకోవాలట. అది చాలా అద్భుతమైన విషయం. ఎన్ని విధాలుగా వచ్చిందో ఇక్కడ వివరిస్తున్నట్టు అంశం. ఇక్కడ బ్రాహ్మీరాత్రియం ప్రోక్త, అది బ్రాహ్మీరాత్రి అంటారు. చాలా తేలిగ్గా ఉంటుంది కానీ ఎంత సైంటిఫిక్గా ఉంటుంది చూడండి. అది శ్రద్ధగా పట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఆ బ్రాహ్మీరాత్రి అయిపోయాక రాత్రి ఎంత తెల్లవారినట్టుగా నేను లేచాను. అప్పుడు లేచారంటే అతడు నిద్రపోయాడా? కాదు. సృష్టి లేని సమయంలో ఉన్న బ్రహ్మము సృష్టి చెయ్యడానికి ఉద్యుక్తుడయ్యాడు అని అర్థం. అది లేవడం అంటే అర్థం. అందుకే నిశాంతే ప్రతిబుద్ధోసౌ జగదాది, లేచిన వాడిని నేను అవన్నీ జగత్తుకి ఆదిని, అంటే జగత్తు కంటే ముందున్నాను అంటే నాకు ఒక ఆది ఉంది కదా, జగత్తు కంటే ఆది అంటే అనాదిమాన్, వెంటనే మాట. ఆది లేని నేను జగత్తుకి ఆదిగా వ్యక్తమయ్యాను. వ్యక్తమైన నాయందు వ్యక్తం కాబోయేవన్నీ ఉన్నాయి. సర్వభూతమయో వ్యక్తాదంతర్యామి ఈశ్వరపరః. ఆ నేను సృష్టి చేయాలని సంకల్పంతో ప్రకృతి యందు ప్రవేశించి, అప్పుడు ప్రకృతి స్థితి ఏమిటి? గుణసామ్యే తదా తస్మిన్. జాగ్రత్తగా తెలుసుకోవాల్సిందంటే సత్వరజస్తమో గుణాలు మూడు కలిసిపోయి ఒకేలా ఉంటే సృష్టి లేదు.
సామ్యస్థితి అంటారు. అది అవ్యక్తము, దానికి మరొక పేరు ప్రధానము. ఇంత సైంటిఫిక్గా కేవలం హైందవ ధర్మాలు గ్రంథాలు మాత్రమే చెప్తున్నాయి. అది ఉంది. దాని యందు నేను ప్రవేశించాను అంటే అర్థం చైతన్యం ప్రవేశించింది. దానికి ప్రవేశించగానే అది క్షోభ ఏర్పడింది. అందులో ఉన్న నా చైతన్యము పురుషుడు అనిపించుకుంటే దానివల్ల చేసే ప్రకృతి, దానివల్ల పనిచేసేది ప్రకృతి అనిపించుకుంది. ప్రకృతి పురుష ఈ రెండిటిగా పనిచేసింది ఎవరు? నేనే గనక ప్రకృతిం పురుషం చైవ ప్రవిశ్య ఆసు మహేశ్వర. ఎవడు మహేశ్వరుడో అతని విధంగా ప్రకృతి పురుష అని రెండు రూపాలుగా దాన్ని స్పందింపజేసి క్షోభయామాస. క్షోభ, క్షోభ అంటే ఒక వైబ్రేషన్, ఒక స్పందన. దానితో అది కలిసి ప్రపోర్షన్స్గా అది విడింది. అంతవరకు సామ్యస్థితిలో ఉన్నటువంటిది. అప్పుడు సృష్టి ఆరంభమైంది. క్షోభ నుంచి సృష్టి ఆరంభమైంది. కానీ క్షోభ సిద్ధాంతం చూపిస్తున్నాడు. అయితే క్షోభ కలిగించే నేను క్షోభకుణ్ణి నేనే, క్షోభని నేనే అన్నాడు. సయేవ క్షోభకో విప్రాహ క్షోభశ్చ పరమేశ్వర. క్షోభకము క్షోభము నేనే అన్నాడు. అంటే కదలిక తెచ్చిన వాడిని నేను, కదలికగా ఉన్నవాడిని నేను అన్నాడు. అది పట్టుకోవాలండి. ఇక్కడ సృష్టి కదలిక ఇచ్చాడు, కదలిక ఇచ్చిన వాడు కదలికలో కూడా ఆయన ఉన్నాడు. అది తెలుసుకోవాలి ఇక్కడ. అందుకే సర్వాత్మకుడు అనే భావం అప్పుడు వస్తుంది. వాటి యందు నేను ఉన్నాను, వాటి యందు ఆయనే ఉన్నాడని తెలిస్తే వాటి దృష్టి పోయి ఆయన దృష్టి మనకు ఏర్పడుతుంది, తెలుసుకోవాలి ఇక్కడ. అలా కలిగించిన వెంటనే ప్రధాన బీజం అప్పుడు వ్యక్తమైంది. సృష్టికి కావడం మొదటి బీజం ప్రాదురాసీన్ మహద్బీజం ప్రధాన పురుషాత్మకం. ప్రధానం అంటే ప్రకృతి అని అర్థం. ప్రకృతికి ఒక పేరు ప్రధానం. ఇవి టెర్మ్, అది వేదాంతిక్ టెర్మ్. ప్రధానం అంటే ప్రకృతి, పురుషాత్మకం. ప్రధాన పురుషాత్మకమైన ఏ క్షోభను నేను కలిగించానో అది మొదటి బీజం, అది ప్రధాన బీజం. అది దాని నుంచి వ్యక్తమైంది మొట్టమొదటిగా మహత్. తత్వముల్లో చూస్తున్నాను. మొట్టమొదటి ప్రకృతి పురుషాత్మని క్షోభ కలిగించాను అన్నాడు కదా, అది మొట్టమొదటిది. దాని పేరు ప్రకృతికి అవ్యక్తం అని పేరు. అక్కడ ఆ అవ్యక్తం ఈశ్వరుడి యొక్క ప్రవేశించేది రెండయింది ప్రకృతి పురుషాత్మ. స్పష్టమైంది కదా. కానీ మొదటి ఉన్నది ఏమిటి? అవ్యక్తం. దానికంటే ముందు పరమాత్మ నాడు పక్కన పెట్టండి. మన సృష్టి గురించి మాట్లాడుతున్నాం కనుక సృష్టికి అవ్యక్తం మొదటి ఉంది. దాని తర్వాత ఏమొచ్చింది? మహత్. అవ్యక్తమునికే ప్రధానమని పేరు. ప్రకృతి, దానికి ప్రకృతి అంటే విస్తరించక కూడా ప్రకృతే కనుక దానికి మూల ప్రకృతి అని పేరు పెట్టారు. కానీ మూల ప్రకృతి అంటే ఏంటో తెలిసింది కదా, అది మూల ప్రకృతి. అది ఈశ్వర చైతన్యం ప్రవేశించి రెండయింది ప్రకృతి పురుషాత్మకం. అది అవ్యక్తం. దాని నుంచి వ్యక్తమైన తత్వం పేరు మహత్తత్వం. ఇది సాంఖ్యం వివరిస్తున్నాడు. మహానాత్మా మతి బ్రహ్మ ప్రబుద్ధిక్షాతి మహత్. మహత్ అనే తత్వం వ్యక్తమైంది. ఆ మహత్తత్వం నుంచి వచ్చినటువంటిది అహంకారం అనేది వచ్చింది. అహంకారం మూడు రూపాలుగా వచ్చింది. ఇదంతా సృష్టి ఆరంభ క్రియ చెప్తున్నాడు కనుక అర్థం కావడం మహా కష్టం. ఒక సైన్స్ క్లాసులో ఉంటుంది. ఫిలాసఫీ అని మాత్రం అనకండి, సైన్స్ ఇది. పరమేశ్వరుడు, అవ్యక్తమైన ప్రకృతి, మహత్, అహంకారం. అహంకారం మూడు రకాలుగా. అహంకార వైకారిక స్తైజసశ్చ భూతాదిశ్చైవ తామస త్రివిధోయం అహంకార.
మహతః సంబభూవ. మహత్తత్వం, మహత్వం అంటే జరగబోయేదంతా ఒక సాలిడ్ ఒక రూపంలో ఉన్నట్టుంది. ఆ మహత్తత్వాలు ఎన్నున్నాయంటే బుద్ధి, బ్రహ్మ, ప్రబుద్ధి, ఖ్యాతి, ఈశ్వర, ప్రజ్ఞ, ధృతి, స్మృతి, సంవిత్తు, అంత మహత్తత్వం ఉంది. అక్కడి నుంచి వచ్చింది అహం. అహం మూడు రూపాయలుగా వచ్చిందయ్యా అన్నాడు. వైకారికం, తైజసం, తామసం. ఆ అహంకారం నుంచి ఉత్పన్నమైనవి పంచభూతాలు, తన్మాత్రలు. తర్వాత అవ్యక్తం నుంచి వచ్చింది మనస్సు. ఇప్పుడు జాగ్రత్తగా వస్తే పరమాత్మను వదిలిపెడితే అవ్యక్తము, మహత్తు, అహంకారము, పంచభూతాలు, పంచతన్మాత్రలు, మనస్సు ప్రధానంగా వస్తున్నాయి అన్నాడు ఇక్కడ. తెలుస్తున్నది కదా, ఇది వివరించాడు. వికారజన్యమైన అహంకారం నుంచి వైకారిక సర్గము జరిగిందయ్యా అన్నాడు. వైకారికం. అలాగే తైజసం, వైకారికం అనే మాటకి పంచతన్మాత్రల్ని వైకారికం అంటారు. వైకారికం అహంకారం నుంచి పంచతన్మాత్రలు అంటే శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ. ఇది ఎవరు సృష్టించారంటే ఎప్పుడైనా ఆలోచించారా? అవి ఎవరు లేకపోతే ఎలా వస్తుంది? అది ఎక్కడి నుంచి వచ్చింది? అహం అనే తత్వం యొక్క వైకారిక సృష్టి నుంచి వచ్చిందిట. అందుకే వీటితోనే నేను అనేది పట్టుకుంటూ ఉంటాం. పరిశీలించండి ఇక్కడ. నేను చూశాను, నేను విన్నాను, నేను తిన్నాను అని అహం తగులుతోంది. ఆ అహం నుంచి కలిగే ఇవన్నీ ఇక్కడ. ఇక్కడ పంచతన్మాత్రలు. తర్వాత పంచభూతము, ఆ పంచతన్మాత్ర వికారముల నుంచి జనించినటువంటి భూతాదులు. తైజస వికారమైనటువంటిది ఇంద్రియములు అని చెప్పారు ఇక్కడ. ఇలా వివరణ చెప్తున్నారు. అయితే తామసం నుంచి వచ్చినవి పంచభూతాది క్రియలు, ఇవన్నీ అహంకారం నుంచి జన్యములయ్యా అన్నాడు. ఇక అవ్యక్తం నుంచి కలిగినటువంటివి మనస్సు, అదొకటి తెలిసింది కదా. అహంకారం తర్వాత మనస్సు. అహంకారం నుంచి కలిగిన వాటిలో పంచతన్మాత్రలు, పంచభూతములు, పంచజ్ఞానేంద్రియాలు, ఇవన్నీ అహంకారం కిందకి వచ్చాయి ఇక్కడ. ఇవి తెలుసుకోండి అని వివరించాడు ఇక్కడ. ఇవన్నీ ఎక్కడున్నాయి? ఇప్పుడు చెప్పినవన్నీ మనలో కనబడుతున్నాయి, ప్రపంచంలో కనబడుతున్నాయి. అలాగే మొత్తం ఇప్పుడు ఎన్ని ఆవరణలు వచ్చాయో వివరిస్తున్నారు. అవ్యక్తం, మహత్, అహంకారం, పంచతన్మాత్రలు, పంచభూతాలు, పంచేంద్రియాలు, మనస్సు. ఎన్ని వచ్చాయి? 7. ఇవి సప్తావరణం అన్నారు ఇక్కడ. ఈ సప్తములు ఆవరణములు అన్నారు. ఆవరణలు ఎందుకున్నారంటే పరమేశ్వరుని వల్ల ఇవన్నీ పనిచేస్తున్నా వీటి వల్ల పరమేశ్వరుడు తెలియబడట్లేదు మనకి ఇక్కడ. ఎందుకంటే మనం అవే చూస్తున్నాం కనుక. ఏవి? పంచతన్మాత్రలు అంటే పంచతన్మాత్రలే, పంచేంద్రియాలు అంటే పంచేంద్రియాలే, మనస్సు, బుద్ధి ఇవే చూస్తున్నాం. కానీ ఇవన్నీ ఎవరి పనులు పనిచేస్తున్నాయి? పరమేశ్వరుడి నుంచి. కనుక ఆవరణలు అంటే ఆయన తెలియనివ్వకుండా కప్పుతున్నాయి. ఆయన లేకపోతే పని చేయు, ఆయన తెలియనివ్వవు. అది వీటి పరిస్థితి ఇక్కడ. కానీ 7 ఆవరణలు. ఇదంతా మనకి జ్ఞానం కోసం చెప్తున్నాడు కానీ సృష్టి క్రమం కోసం మాత్రమే కాదు. ఇది సృష్టి క్రమం, ఇది సర్గములో ఈ విధంగా ఏర్పడుతుంది సుమ. ఇవన్నీ కలిపి ఒక ముద్దగా అయ్యేట మొట్టమొదటి, విడివిడిగా రాలేదు ఇవన్నీ కూడా. ఇవన్నీ కలిసిపోయి ఒక అండముగా తయారయ్యాయి మొత్తం. ఈ చెప్పిన 7 కూడా కలిసి ఒక మహాండముగా ఉన్నాయి. దాని యందు పరమేశ్వరుడు ప్రవేశించి ఏకాన్ని అనేకం చేశాడు ఒక్కసారి ఇక్కడ.
అనేకం చేసినప్పుడు విస్ఫోటంలాగా ఏర్పడి అనంత విశ్వం ఏర్పడిందయ్యా అన్నాడు. ఇక్కడ ఇందులో ఉన్నదే అనంత విశ్వంలో ఉన్నది అంతే కదండి. ఒక మట్టి ముద్ద పెట్టుకుని చిందితే చిందిందంతా మట్టే. కనుక ఆ అండమునందు పరమేశ్వరుడు ప్రవేశించి దానికి ఒక్కసారి చైతన్యం కలిగించగానే ఆయన నుంచి పేలినట్టు పేలి అంతా ఏర్పడింది. ఎవడైతే దాని యందు ప్రవేశించి ఇంతగా చేసిన వాటి ఎందంతా మళ్ళీ ఆయన ఉన్నాడు. దాని నుంచి ఏర్పడిన అనేకమంది ఏర్పడ్డాడు. వాడిని కలిపి ఒక్కడ చూస్తే విరాట్ పురుషుడు అంటారు ఆయన్ని అన్నాడు. ఇక్కడ విరాట్ పురుషుడు. కానీ పరమాత్మ నుంచి అవ్యక్తాదులు ఏడు ఎలాగొచ్చాయో చెప్తూ అవన్నీ పిండీభూతమై ఏకకాలం సముత్పన్న జలబుద్భుతవత్ అన్నీ కలిపి ముద్దగా ఎలా ఉన్నాయంటే నీటి ఎందుకు ఒక బుడగ పుట్టినట్టు ఇవన్నీ కలిసి వచ్చాయి. దానికి చైతన్యం కలిగించాడు ఆయన. కలిగించి ఇంత చేశాడు ఇక్కడ విశేషంగా. అప్పుడు తస్మిన్ అండే భవద్విశ్వం సదేవాసుర మానుషం, ఆ అనేకముగా మారిన అండమునందు రకరకాల సృష్టిలు.